హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది trending design. ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది నేను పూర్తిగా చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఈ ఫ్లవర్స్ అనేవి చాలా ఈజీ వర్క్ అనమాట. అది ఎలా కుట్టాలి ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను. చాలా ఈజీ వర్క్ ఇది. కనిపించడానికి చూసారా పక్కన ఎలా ఉందో, ఇంత ఫుల్గా ఇంత హెవీగా ఉంది. కానీ ఇది ట్రిక్తో సహా చాలా ఈజీగా కుట్టవచ్చు. అది ఎలా అనేది చూద్దాం ఒకసారి, వీడియో చివరి వరకు చూడండి. చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి చాలా ఈజీ అనమాట. చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఒకసారి ఇది ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి, మూడు ఉన్నాయి ఇక్కడ మీకు. ఈ మూడు ఉన్నప్పుడు ఇక్కడ అనేది సెంటర్లో అనేది ఒక కాటన్ దారంతో ఇలా కుట్టు కుట్టి, మళ్ళీ ఇక్కడ మధ్యలో తీసుకొచ్చి దీన్ని అటువైపు రెండు కుట్లు కుట్టి, మళ్ళీ దీని లోపలికి వెళ్ళి రెండు కుట్లు కుట్టి, మళ్ళీ బయటకు అనేది ఒకటి కుట్టు కుట్టి ఇక్కడ ముడి అనేది వేసేయాలి కాటన్ దారంతో. చూడండి, ఎప్పుడు కూడా ఇలా అనేది తీసుకోవాలి, వేల్లో తీసుకుని చక్కగా దీంట్లో అనేది ఇలా అనేది సూదిలోకి ఇలా కరెక్ట్గా ఈ ట్రిక్ అనేది యూజ్ చేయాలి. చేస్తేనే మీకు చక్కగా ఒకేసారి ఫ్లవర్ అనేది కుట్టేయడం జరుగుతుంది. చూడండి, ఏం చేయాల్సిన అవసరంలా. ఇక్కడ ఒక రెండు కుట్లు కుట్టి ఒక స్టిచ్ అనేది వేసి ఇలా 1 2 వేసి, మరొకటి అనేది ఒక పూస వేసి మళ్ళీ రెండు కుట్లు వేసి, మరొకటి అనేది ఇంకోటి 1 2 వేసి, మరొకటి అనేది 1 2 వేసి, మరొకటి అనేది 1 2 వేసి, మరొకటి అనేది ఇంకోటి 1 2 వేసి ఇలా కరెక్ట్గా ముడి అనేది వేసేయాలి. చూసారా ఈ ఫ్లవర్ అనేది ఎలా తయారైపోయిందో. జస్ట్ కొంచెం అటు ఇటు అయిన అప్పటికి కూడా ఈ ఫ్లవర్ కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ అనేది రెండు దారాలతో నడిచే సూది, మేము అందజేసే సూదుల్లో రెండు దారాలతో నడిచే సూది అనేది తీసుకుని చక్కగా ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. దీని చుట్టూ అనేది ఫ్లవర్ షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి, మీకు అర్థమైపోతుంది నీట్గా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇలా అనేది రౌండ్
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. ఇలా అనేది ప్రతి ఫ్లవర్ కూడా ఇలా తిప్పుకుంటూ వెళ్తే మీకు ఆ రౌండ్ వల్ల పక్కన వచ్చే ఒక థ్రెడ్ అనేది రౌండ్గా రావడం వల్ల పర్ఫెక్ట్ ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, పర్ఫెక్ట్గా మీకు ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది.
ఇలా అనేది కుట్టేయాలన్నమాట. పర్ఫెక్ట్గా కుట్టేసి ఇక్కడ అనేది ముడి అనేది లోపలే వేసేయాలి, లోపల పక్కే ముడి అనేది వేసేయాలి. ఇక్కడ అనేది కంపల్సరీగా ఇక్కడ కూడా ఈ లోపల పక్క అనేది కూడా ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ వెళ్తేనే పర్ఫెక్ట్గా ఈ ఫ్లవర్స్ అన్నీ కంప్లీట్ అవ్వనాక చివర్లో ఏం వర్క్ అయ్యింది అనేది నేను చూపిస్తాను. ఇంకా ఈ ఆకులన్నీ ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను. చక్కగా వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ఈ ఆకు అనేది ఏం లేదు, సిల్వర్ జరీ అనేది యూస్ చేస్తున్నాను. సిల్వర్ అనేది ఏంటంటే ఇక్కడ ఇలా సిల్వర్ జరీతో పర్ఫెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇది లోడింగ్ అనేది వేసుకోవాలి. ఈ ఆకు మొత్తం లోడింగే, లోడింగ్ వేసుకుంటేనే మీకు ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒక్కసారి ఆ లోడింగ్ ఎలా వేయాలో అనేది నీట్గా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ఈ పక్క ఇలా లైన్ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి పైకి వెళ్ళి 1 2 స్టిచెస్ కుట్టి మళ్ళీ వెనక్కి 1 2, మళ్ళీ చూడండి దీని ఈ లైన్ మీద కరెక్ట్గా ఇలా కుట్టి మళ్ళీ వెనకాల 1 2, మళ్ళీ దాని లైన్ మీదకి వెళ్ళి 2 కుట్లు కుట్టి మళ్ళీ వెనకాల వచ్చి 2 1 2, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు కుట్టి మళ్ళీ వెనకాల వచ్చి 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి ఇంకో స్టిచ్ అనేది వేసి మళ్ళీ వెనకాల వచ్చి 1 2, ఇలాగే 1 2 చప్పున లోడింగ్స్ అనేవి చేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా మీకు ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా ఈ లోడింగ్ అనేది ఒక పక్క అయిపోతుంది. ఒక పక్క అయిపోయిందని సరిపోదు, అది రెండో పక్క కూడా చేసుకోవాలి. అది ఎలా అనేది చాలా జాగ్రత్తగా చూస్తే మీకు ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. మీరు హై క్వాలిటీ ముంబై సూదులు తీసుకోవడం వల్ల కూడా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. చక్కగా 8099158300కి కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మగ్గం వర్క్కి సంబంధించి ఒక బెస్ట్ ఆఫర్ కూడా ఉంది. లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక మగ్గం కోర్స్ అనేది రూపొందించామన్నమాట. దాంట్లో జాయిన్ అవ్వాలన్నా కూడా చక్కగా మీరు 8099158300కి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా అనేది వెనకాల 2 స్టిచెస్, పైన ఇంకో 2 స్టిచెస్ ఇలా వేసుకుంటూ కరెక్ట్గా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఈ ఆకు లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఇలా ఇక్కడ చూసారా, నేను ఎలా వేస్తున్నానో అలాగే వేసుకోండి, ఈజీగా అయిపోతుంది అనమాట ఈ వర్క్ అంతా. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ స్టిచెస్ అనేవి లోడింగ్ అనేది చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, వెనకాల 2 వేసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి 1 2 వేసి మళ్ళీ వెనకాల వచ్చి 2, మళ్ళీ ఇక్కడ వచ్చి వెనకాల ఇలా ఇలా వేసినప్పుడు కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆకు అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, దీంట్లో ఏంటంటే స్టోన్ అనేది అంటించుకోవాలి, గమ్ పెట్టి అంటించుకుంటే కరెక్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ గమ్ పెట్టడమే ఈ స్టోన్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా, ఈ స్టోన్స్ అనేవి అతికిచ్చేయడమే. ఇలా పట్టుకుని చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది ఒక గమ్ముతో అనేది అంటించి ఇలా పట్టుకుని చక్కగా ఇలా మీరు ఏదైనా ఒక స్టోన్ అనేది పట్టుకోవడం, గమ్ముతో వేసేయడం అంతే. ఇదంతా అంటించుకుంటూ పోతే ఈ స్టోన్స్ వల్ల మీకు ఈ వర్క్ అంతా ఎలా అయిపోతుందో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ ఆకులన్నీ ఏం లేదు, జస్ట్ అనేది ఇలా వచ్చేసి ఇలా వెళ్ళి వెనకాల అనేది 1 2 స్టిచెస్, మళ్ళీ పైన ఒక 2 స్టిచెస్, మళ్ళీ కింద 2 స్టిచెస్, ఇలాగే క్రాస్ క్రాస్గా ఈ ఆకులు అనేవి లోడింగ్ అనేది చేసుకోవడమే అంతే. ఈ ఆకులు అనేవి ఇలా లోడింగ్ చేసుకుంటే చూసారా ఎలా వచ్చింది ఆకు. ఇలాగే ఇది కూడా అలాగే కుట్టాను అనమాట. ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అర్థం అవ్వాలని చెప్పి చూపిస్తున్నాను. మీరు చేయాల్సింది ఏం లేదు, ఇలా కింద నుంచి ఇలా గీసేస్తే ఇలా సరి చేస్తే ఆ క్లాత్ చూసారా సరి అయిపోయింది. ఇలా అనేది చేసుకుంటూ చక్కగా మీరు ఇక్కడ అనేది ఒక అవుట్లైన్ అనేది వేసుకుంటూ కింద నుంచి పైదాకా ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి. ఈ డిజైన్ని కలుపుకుంటూ వెళ్ళిన తర్వాత ఈ డిజైన్ కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో మీకు పూర్తిగా కంప్లీట్గా అర్థమైపోతుంది. ఒకసారి ఇది కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఈ వర్క్ అనేది ఎలా ఉందో చూడండి. ఇలా అనేది ఆకు చుట్టూ అనేది నీట్గా ఇలా మీరు చైన్ స్టిచ్ అనేది కుట్టేయాలి, 2 దారాలు కలిపి ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉండిద్దో చూడండి ఒకసారి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ కాటన్ దారంతో ఇలా కుట్టిన తర్వాత ఒకటి అనేది 2 కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ 1 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ అనేది ఇక్కడ అనేది 1 2 కుట్లు పైన అనేది కుట్టేసి మళ్ళీ ఇక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా చూడండి ఇలా అనేది ఒక అవుట్లైన్ వేసేస్తే ఈ పని అయిపోతుంది. చూడండి, ఇలా అనేది చుట్టూ అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత చూడండి గమ్ పెట్టేసి నీట్గా ఇలా అనేది ఒక్కొక్కటి స్టోన్ అనేది అంటించేయడమే దీని లోపల అనేది. చూడండి, నీట్గా అంటించేస్తున్నాను. ఇలా గమ్ అనేది లైట్గా ఇలా టచ్ చేసి ఇలా వేళ్ళల్లోకి కరెక్ట్గా ఇలా రాసుకుని కరెక్ట్గా ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించేయడమే, ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించేయడమే అంతే. చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. మీరు ఈజీగా చేసేయవచ్చు, చాలా చాలా ఈజీగా. ఈ చూడండి, ఇలా అనేది పూర్తిగా కంప్లీట్గా అంటించేసా. అంటించేసిన తర్వాత ఎలా ఉంది చూసారా వర్క్ అంతా. కానీ ఇక్కడ ఒకటి అనేది వర్క్ అనేది ఉంది. ఏంటి ఆ వర్క్ అంటే జాగ్రత్తగా చూడండి, నేను చూపిస్తున్నాను. ఈజీ వర్క్ అనమాట. ఇక్కడ ఒకటి అనేది నేను ఆ రింగు కాకుండా డైరెక్ట్గా ఒక జర్దోసి అనేది వేసేస్తున్నాను. ఇలా ఒక జర్దోసి అనేది నీట్గా ఇలా అనేది కుట్టేస్తున్నాను. ఇక్కడ అనేది జర్దోసి మాత్రమే నేను అవుట్లైన్గా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇక్కడ అనేది ఒకటి ఇక్కడ కంపల్సరీగా మీరు చూడండి, ఇక్కడ అనేది ఇలా ఈ సిల్క్ దారాలు అనేవి కింద కట్ చేసినవి పైకి వస్తుంటాయి. దాన్ని కత్తెరతో కింద కట్ చేసేయాలి, ఎందుకంటే అవన్నీ కలిసి పైకి వచ్చేసి ఇబ్బంది పెడుతుంటాయి. దయచేసి కింద ఆ దారాలు అనేవి ఏదైతే కట్ చేసుకున్నారో అవి కట్ చేసుకోండి నీట్గా. కట్ చేసుకుంటే అడ్డం రావు, మరి పైకి వచ్చేయడం, పక్కన దారం అనేది అవతలకు వచ్చేసాం, అలా అనేది జరుగుతుండిద్ది. అది నార్మల్ అనమాట. ఇలా చూడండి, ఇలా అనేది కూడా ఇది కంపల్సరీగా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ రింగ్ అనేది వేయలేదు. ఈ రింగు నేను వేసింది ఏంటి, ఇక్కడ జర్దోసితో రౌండ్ వేసాను. దాంట్లో కూడా ఒక గమ్ అనేది అంటించేస్తే ఇక పని అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలాగే ఈ డిజైన్ అనేది ఈజీగా కుట్టేయవచ్చు. కేవలం ఇది డిజైన్ వచ్చేటప్పటికి 17 గంటల్లో కంప్లీట్ అయిపోతుంది. 17 లేదా 16, ఫాస్ట్గా కుట్టే వాళ్ళైతే 14 గంటల్లో కూడా కంప్లీట్ చేస్తారు. ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకుంటే ఈ వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.